నమస్తే, welcome to Y News. నేను కళ్యాణి.
కోటపాడు మండలం కిందాడ పంచాయతీ అండి, జోగులపాలెం. అయితే మేము పండక్కి వచ్చామండి. మేము వైజాగ్లో ఉంటున్నాం. వస్తేప్పటికి మా భూములు ఇలాగ అనుకుంటున్నారని చెక్ చేసుకుంటే మా ఇల్లు కాడ ఉన్న ప్లేసు పొలంలో ఒక మడి కూడా లోన్ లో ఉందండి. 25 లక్షలు ఎంతో లోన్ చూపిస్తుంది. అసలు మేము ఇక్కడ ఉండమని కూలి చేసుకునే వాళ్ళమే. అలాగనేసి మా అతను ఫోన్ చేసి మా వాళ్ళే అతను మాజీ సర్పంచ్ మా దగ్గరలే అనేసి ఫోన్ చేసి అడిగితే తిరిగి అతను బెదిరించి మా ఆయన గారిని నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అనేసి కంప్లైంట్ ఇచ్చాడు. బెదిరించాడండి. బెదిరించి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీకు ఏటవుతుంది, మీ ఉన్న భూములు కూడా నా పేరుని పెట్టేసుకుంటాను, మీరు మా దగ్గరే కొన్నారు, మీ భూములన్నీ మా పేరుని పెట్టేసుకుంటున్నాను. మా మరిది గారిని మా ఆయన గారిని బెదిరిస్తున్నాడండి. బెదిరించి అసలు మమ్మల్ని నైట్ పగల కొనుక్కునే లేదండి. రాత్రి 1 గంట 12 అవుతుందండి. ఫోన్ చేసి 4-5 సార్లు మేము భయపడి ఫోన్లు ఎత్తలేదు, మాట్లాడలేదండి. ఇలాగ మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడండి. నెల రోజులు అవుతుంది, మాకు నిద్ర సుఖం లేదండి. ఎంత దుఃఖ పెడుతున్నాడండి. ఆడవాళ్ళందరికీ ఇదే బాధ అండి. నేను ఒకదాన్ని బయటకు వచ్చి చెప్పగలుగుతున్నాను, అందరూ చెప్పలేకపోతున్నాను. మా ఎండు దయించి మాకు న్యాయం చేయండి, అదొక్కటి చాలండి. మా పిల్లలకి మాకు అన్నీ న్యాయం చేసి పెట్టండి, అదొక్కటేనండి మా అన్నకు. అంతే.
కోటపాడు మండలం కింతాడ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యక్తిని. ఈ భూ కబ్జా ఏదైతే జరిగిందో అందులో నేను కూడా బాధితుడినే. మేము తాతల తరపుల నుంచి సాగు చేసుకొని వస్తున్నటువంటి ల్యాండ్ని తను రికార్డ్ ట్యాంపరింగ్ చేసి, బండారు నరసింహారావు అనేటటువంటి వ్యక్తి రికార్డ్ ట్యాంపరింగ్ చేసి తన పేరు మీదకి మార్చుకొని తద్వారా వాళ్ళ అబ్బాయికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసి లోన్ తేడాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో నేను ఎలర్ట్ అయ్యి ఆ డాక్యుమెంట్ తీస్తే కోకొల్లలుగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇంచుమించుగా ఈ రోజుకి 15 మంది బాధితులు ఈ కబ్జాదారుడు కబంధ హస్తాల్లో మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి చూస్తా ఉంటే ఒకరు ఇల్లు మీద లోన్ తీసుకొచ్చినటువంటి పరిస్థితులు విశాఖపట్నం బ్యాంకులో ఒకటి, అలాగే సర్వేపల్లి బ్యాంకులో ఒకటి, అలా చూసుకుంటే 4-5 బ్యాంకుల నుంచి లక్షల రూపాయల్లో కోట్ల రూపాయల్లో లంచాలు ఇచ్చి, బ్యాంక్ అధికారులకు లంచాలు ఇచ్చి బ్యాంకుల్లో లోన్లు తీసుకుని వచ్చి వ్యక్తుల తాలూకా ఆస్తులను కొల్లగొట్టే ప్రయత్నం చేసి తను ఆర్థికంగా బలోపేతమై రాజకీయంగా ఎదగాలని, తద్వారా తనకుండేటటువంటి ఆర్థిక ప్రయోజనాల ద్వారా మనుషులను బెదిరించి భయపెట్టి భయభ్రాంతులు చేసి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా బయటికి వచ్చి మాట్లాడేటటువంటి పరిస్థితులు లేకుండా క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వ్యక్తుల్ని మనందరం కూడా మీ మీడియా సహకారంతో వాళ్ళని నిలువరించి మాకందరికీ కూడా రికార్డు పరంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయగలిగేటటువంటి ప్రయత్నం జరుగుతుందనే ఆశతో మేమందరం కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఈరోజు గ్రీవెన్స్ లో పెట్టుకోవడం జరిగింది. ఇది వరకు కూడా మేము జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే ఏసీ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి, అలాగే అక్కడ డిసిసిబి బ్యాంక్ వాళ్ళకి అందరికీ కూడా లెటర్లు ఇచ్చి పలానా వ్యక్తి ఈ విధంగా ట్యాంపరింగ్ చేసి వ్యవహారాన్ని కొల్లగొడుతున్నాడు, వ్యవస్థలను కొల్లగొడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని తెలియజేసి మేమందరం కూడా ఇక్కడ ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎలర్ట్ చేసి ఈరోజు గ్రీవెన్స్ కి రావడం జరిగింది. అలాగే మీ అందరి మీడియా మిత్రుల తాలూకా సహాయ సహకారాలు కూడా మాకు అందరికీ కూడా కావాలి. ఎందుకోసం అంటే ఇక్కడ జరిగినటువంటి విధానం ఎలా ఉందంటే, కొంతవరకు రికార్డ్ ట్యాంపరింగ్ చేస్తే ఆ వ్యక్తి తాతల దగ్గర నుంచి అమ్ముకున్నటువంటి ఆస్తులని ఏవైతే ఎస్ఎఫ్ఏ కాపీలో తన తాతల తండ్రుల పేర్లు ఉన్నాయో ఆ పేర్లు బేస్ చేసుకొని 2013 తర్వాత తన అయినటువంటి ప్రెసిడెంట్ అనేటటువంటి పదవిని అడ్డం పెట్టుకొని రికార్డుల్లో తన తాత తండ్రుల పేర్లు పెట్టుకొని తన పేరు మీదకి వాళ్ళ అమ్మగారి ద్వారా రికార్డులు సృష్టించుకొని బ్యాంకుల్లోనికి వెళ్ళి ఇతరుల ఆస్తుల మీద 30-40 సంవత్సరాల పైబడి సాగు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తుల ఆస్తుల మీద వీళ్ళు ఆల్రెడీ అమ్మేసుకున్నటువంటి ఆస్తులు, ఈ వేరే వాళ్ళు సాగు చేసుకుంటున్నటువంటి హక్కుదారుల ఆస్తుల్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి ఈ రోజు లక్షల కోట్ల రూపాయల్లో భూముల మీద లోన్లు తీసుకొచ్చి జలసాలు చేస్తూ వ్యక్తుల్ని సిస్టమ్స్ ని మేనేజ్ చేస్తూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తూ తను ఈరోజు అందరినీ కూడా అప్పుల ఊబిల్లోకి, కబంధ హస్తాల్లోకి, బ్యాంకుల కబంధ హస్తాల్లోకి నెట్టేసినటువంటి పరిస్థితుల్ని ఉంచి ప్రజలందరినీ కాపాడవలసిందిగా చెప్పలేకపోవడానికి గల కారణం ఏంటంటే, తను చేసినటువంటి ఈ ఏదైతే లీగల్ గా లొసుగులు ఉన్నాయో ఆ లొసుగుల్ని వినియోగించుకొని తన పేరు మీద కొంత ల్యాండ్, తన కొడుకు పేరు మీద కొంత ల్యాండ్, తన భార్య పేరు మీద కొంత ల్యాండ్, ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో వాళ్ళ అక్కగారు ఊర్లోకి వచ్చి ఒక స్థావరం ఏర్పాటు చేసుకొని ఏదో ఉంటున్నటువంటి ఆవిడ అరెకరం భూమి పైన కొనుక్కున్నట్టుగా రికార్డు చూపించి వాటి మీద లోన్లు తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా అప్పుల ఊబుల్లోకి బ్యాంక్ అధికారులకు లంచాలు ఇచ్చి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉండేటటువంటి అప్పుడు అధికారులకి లంచాలు ఇచ్చి ఈ రికార్డు ట్యాంపరింగ్ చేసి అందరినీ కూడా ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితులను మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇప్పుడే సోదరి ఆల్రెడీ లక్ష్మమ్మ గారు ఆల్రెడీ చెప్పారు, రాత్రి 11:45 ఇలా బెదిరించినట్టుగా నాకు కూడా ఫోన్ చేశారు. ఈ టైంలో మీరు ఫోన్ ఎత్తకండి అమ్మా, ఏ మందు తాగో లేకపోతే ఎక్కడికైనా రమ్మనో మిమ్మల్ని ఏదైనా చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు మీరు ఎవరూ కూడా గురి కావద్దు, జాగ్రత్తగా ఉండండి. నేను కూడా మీతో పాటు బాధితున్నే. ఇది ఎంతవరకైనా తీసుకుని వెళ్ళే కార్యక్రమం మేమందరం కూడా చేస్తాం, మీరు కూడా మాతో పాటు రండి అని చెప్పినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా మీడియా ముఖంగా మాకందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తారని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
కంప్లీట్ గా వీళ్ళు పాప ఇన్నోసెంట్, వీళ్ళకి ఏం తెలియదు. అంటే నేను 2014లో వీళ్ళకి పేపర్స్ తీసి ఇచ్చాను. పలానా పలానా ల్యాండ్ ఈ విధంగా ఈ విధంగా వాడు కబ్జా చేశాడు, కబ్జా చేసి లోన్ అప్లై చేసుకున్నాడు.
జాగ్రత్త పడండి అని చెప్పి వాళ్ళ కాగితాలు తీసి ఇచ్చాము. వీళ్ళకి ఏదో తెలియక స్పందన లేదు. ఒక ఇష్యూలో అయితే ప్రత్యేకంగా అంటే ఆయన ప్రత్యక్షంగా నేను పొగడం కాదు, ఒక్క మాస్టర్ తప్పించి అక్కడ కింతాడ రెవెన్యూలోనూ కంప్లీట్ ఇన్క్లూడ్ ఒక ఎక్స్ ఎంపీటీసీ సబ్బూరు రామనాయుడు, వీళ్ళంతా ఒక ముఠాగా తెలుగుదేశం నాయకులు. పగలు అదర్ పార్టీ వాళ్ళది, సాయంత్రం అయ్యేసరికి వీళ్ళంతా కబ్జాల్లో భాగస్వాములే. ఉదాహరణకి ప్రీవియస్ 2021 అనుకుంటాం, నేను కరోనాకు ముందు, నేను కరోనా బారిన పడిన తర్వాత ఆయన చనిపోయారని చెప్పేసి 22లో ఇది ఎలపాపు రీసర్వే టైంలోను ఇప్పుడు మండల revenue officer incharge survey Ramesh, DT Ramesh, ఆయన చరిత్ర ఏంటంటే కంప్లీట్ పగలంతా ఆఫీస్లో వర్క్ చేయడు, సాయంత్రం 5 అయితానికే కాసులతో పనే ఎవరు డిటి ఎంఆర్ఓ గారు. కాబట్టి ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు దీని మీద మేము ఏంటంటే వీళ్ళు కలెక్టర్ గారికి నేను 2020 నుంచి పోలీస్కి వీళ్ళు ఏంటంటే ల్యాండ్ మీదకి నేను వెళ్తే పొరపాటుని మేము సిపిఆర్లో వర్క్ చేసుకునేవాడిని. 18లో రిటైర్ అయ్యాను. తర్వాత నేను ఏంటంటే వచ్చేటప్పటికి ఆ ల్యాండ్ మీదకి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సిస్టర్ అయితే ఒక రోజు రుస్తాలు పట్టుకుని చంపడానికి ప్రయత్నించారు. ఈయన కూడా ఇంటెన్షన్గా ఇంకొక ల్యాండ్లో ఈయన కరెంట్ వైరు రన్ చేసి పెట్టారు. పోలీస్కి నమ్మకం నేనెత్తున్నాడు, పోలీస్ కంప్లీట్గా లోకల్ కమ్యూనల్ పర్పస్ చేస్తున్నారు తప్ప సమస్య మీద ఏదీ లేదు. బయట వాడు ఇక్కడ కోటపాడు మండలంలోనూ వాళ్ళ నాలే కొనుక్కోవాలి తప్ప బయట వాడు ఎవడైనా పొలం కొని చేస్తే దాన్ని అలా ఉంటే అది సోహ అయిపోద్ది రైతులకి. అంటే కంప్లీట్ డిపార్ట్మెంట్ ఈ జీరో నాలెడ్జ్, జీరోగా వ్యవహరిస్తున్నాడు. వాళ్ళకి కావాల్సిన డబ్బులే. మీరు కావాలంటే దయచేసి మీ పత్రికా విలేకరులు అంటే నేను ఇంకో విధంగా మీకు హెచ్చరిక చేయట్లేదు. మీరు కనీసం ఆఫీసులో కనీసం ఒక 2 days 3 days పరిశీలిస్తే సాయంత్రం 5 తర్వాత ఆయన ఇది హెల్ప్ సెంటుకి ఎంత పాస్బుక్ కావాలంటే సెంటుకి ఎంత, అది ఆ విధంగా వాళ్ళు వే చేస్తున్నారు. దీని మీద ఇప్పుడు డిఆర్ఓ గారికి కూడా పూర్తిగా దీని మీద ఇచ్చాం. డిఆర్ఓ గారు సెవెరల్ టైమ్స్ 20 నుంచి నేను పోరాడుతున్నాను. ఆర్డీఓ గారికి ఇచ్చాం. ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పోలీస్ కంప్లైంట్, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చాలా సెవెరల్ టైమ్స్. ఏం చెప్తున్నారు పోలీసు వాళ్ళు తప్పించుకోవడానికి? ఆయన చాలా కేసులు ఉన్నాయండి. ఆయన కేసులన్నీ నేను సెవెరల్ టైమ్స్ ఎప్పుడు చాలా కాలం క్రితం చాలా కేసులు ఉన్నాయండి. ఆయన మీద ఓపెన్ చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేయాలండి. ఆయన మీద సిఐ ఒక ఎస్ఐ ఒక శ్రీనివాసరావు గారిని చోడవరం సర్కిల్లో సిఐ గారు ఉన్నారు. ఆయన ఒక బాగా స్పందించారు. భయం మా దురదృష్టం అయితే నేను ఆ రోజు రాకపోవడం, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోవడం ఒక రోజులో జరిగింది. లేకపోతే ఆ రోజే ఆయన రౌడీ షీటర్గా నేను చెప్పాడు. ఆయన నేను రౌడీ.